హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ గుడ్గా ఉన్నాం అనమాట. ఈరోజు అయితే మీకోసం ఇంకొక రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. ఏంటి అంటే పుంటి కూర చికెన్. ముందైతే స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకోవాలా. ఫస్ట్ ఆయిల్ వేసేసుకోవాలి. దీనికోసం అయితే నేను ముందే చికెన్ని కడిగేసి మంచిగా ఉప్పు కారం పట్టించేసాను అనమాట. మీరు నార్మల్గా డైరెక్ట్ వేస్తానంటే డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, లేదు టైం ఉందంటే దాంట్లో కొంచెం ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలిపేసి పెట్టుకుంటే ఏంటంటే నాకు అలవాటు అనమాట. చికెన్లో స్పైసెస్ అలా పట్టించి పెడితే ఏంటంటే ఆ పీస్ మంచిగా ఉంటుంది, తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఉల్లిపాయలు వేసేసుకుందాము. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి ఇలా చేసేసుకొని ఆనియన్తో పాటు పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఏంటంటే కొంతమంది వచ్చేసి పుంటికూర చికెన్ అనగానే ఫస్ట్ సపరేట్గా పుంటికూర ఉడకబెట్టేసి సపరేట్గా చికెన్ వండేసి అలా మళ్ళీ మిక్స్ చేసి ఒకసారి కుక్ చేస్తారనమాట. నేను వచ్చేసి అలా కాకుండా డైరెక్ట్ అన్నీ ఒక దాంట్లో వేసేసి కుక్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మనకి ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము దీంట్లో. కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను చికెన్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఫస్ట్ చికెన్ యాడ్ చేస్తున్నాను. చికెన్ చికెన్ యాడ్ చేసుకున్నాం కదా, చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ కుక్ చేసుకోండి. ఇక్కడ చికెన్ కుక్ అయ్యేలోపు అయితే పుంటి కూర కాబట్టి, అంటే గోంగూర అంటారు కదా కొంతమంది, దాన్ని అయితే మంచిగా వాటర్లో ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడిగేసుకోండి. ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి మంచిగా కడిగేసుకోవాలి. అందుకోసం నేనైతే పెద్ద బగోన్లో వేసి కడుగుతాను అనమాట, వాటర్ మంచిగా ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి. మనకైతే చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది.
మనకి ఇలా చికెన్ కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు వచ్చేసి పుంటి కూర యాడ్ చేసేసుకుందాము. ఇలా పుంటి కూర మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. పెద్దదైతే ఒక టమాటా వేసుకోండి, చిన్నదైతే ఒక రెండు వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ పుంటి కూర పుల్లగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది అనమాట. ఇప్పుడు కాసేపు కలపకుండా అలాగే మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఏంటి ఇంకా ఉప్పు కారం ఏమి వేయలేదు అనుకుంటున్నారేమో, నేను ఆల్రెడీ చికెన్లో కలిపాను కాబట్టి లాస్ట్లో మళ్ళీ ఇంకా కొంచెం యాడ్ చేస్తాను. మీరు లేదు చికెన్లో కలపలేదంటే చికెన్ కుక్ చేసుకున్నాం కదా, అప్పుడే స్పైసెస్ యాడ్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం కారం, అంటే రుచికి తగినంత కారం, అలాగే ఉప్పు, కొద్దిగా జీరా పౌడర్. ఇప్పుడు అలాగే కొంచెం చికెన్ మసాలా యాడ్ చేద్దాము. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. ఎంత బాగా వచ్చిందంటే చూసారు కదా కర్రీ ఎలా వచ్చిందో. ఒక్క చుక్క వాటర్ కూడా యాడ్ చేయకుండా మనకి ఆకుకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి అదే వాటర్, అలాగే చికెన్ నుంచి వచ్చిన వాటరే సరిపోయింది మొత్తము. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకొక టూ మినిట్స్ అలా కుక్ చేసేసుకొని దించేసుకోవడమే. మన గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంతో యమ్మీ అయిన గోంగూర చికెన్.